ఎన్నికల్లో జనం బుద్ధి చెప్పినా జగన్కు అహంకారం తగ్గలేదని తెలుగుదేశం నేతలు విమర్శించారు. SC, ST, BC, minority sub plan నిధులు మళ్లించి జేబులు నింపుకున్న జగన్కు సంక్షేమంపై మాట్లాడే అర్హత లేదని మండిపడ్డారు. అసెంబ్లీని ఎదుర్కొనే ధైర్యం లేని జగన్ ఏవేవో మాట్లాడుతున్నాడని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మండిపడ్డారు. రాహుల్ గాంధీలా జగన్ మరో 15 ఏళ్లు కలలు కంటూనే ఉంటారని ఎద్దేవా చేశారు. కలలు కనకపోతే జగన్కు వైసీపీ శ్రేణులకు నిద్ర పట్టదని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను చంద్రబాబు, లోకేష్ పునర్నిర్మిస్తుంటే ఓర్వలేక జగన్ విషం కక్కుతున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ దుయ్యబట్టారు. సంపద సృష్టి తెలియని జగన్ ఏ ముఖం పెట్టుకుని మీడియా సమావేశం పెట్టారని పంచుమర్తి అనురాధ ప్రశ్నించారు. ప్రజాస్వామ్య రాజకీయాలకు వైసీపీ పనికి రాదని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు.
మా ప్రభుత్వాన్ని చంద్రముఖితో పోలుస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు చంద్రముఖిగా 2019 నుంచి 2024 వరకు ప్రవర్తించి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తే ప్రతి ఓటరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక రజనీకాంత్ అయ్యి మీ మాడు పగలగొట్టారు. మీ హయాంలో 1,40,000 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సిన ఉంది. అవి ఎవరికిస్తా? బడ్జెట్ ఏతర అప్పులు 2 లక్షల కోట్ల పైన చేసేశారు. అవి ఎవరి జేబులో వేయమంటారు? ఇల్లు కట్టుకున్న వాళ్ళకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా మీ హయాంలో ఇవ్వకపోతే 9,000 కోట్లు పైనుంచి వచ్చిన మీ నాన్న చేయలే, మీ నాన్న తీర్చలా, మీ జైజమ్మ తీర్చలా, నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బకాయిలు తీర్చారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీరు బుర్ర పెట్టి ఆలోచించి మాట్లాడాలి.
భారతదేశంలో ప్రజాస్వామ్య రాజకీయాలకి వైసీపీ పార్టీ పనికిరాదు. ప్రజలు ఆల్రెడీ డిస్క్వాలిఫై చేశారు. ఇంకా అతను ఏంటంటే ఆ జెట్ లాగ్ నుంచి బయటపడలేక ఆంధ్ర శశికళ ఏదో భూతం చూపించేసరికి, బొమ్మలు చూపించేసరికి ఆ బొమ్మల ద్వారా భ్రమ చెంది అతను మళ్ళీ నేను వస్తున్నాను, 2-0 ఉంది, నా సంగతి చూడండి అని జెట్లాక్ మైండ్లోంచి కొంత డిస్టర్బ్ అయ్యి మాట్లాడుతున్నాడు. సరైన వైద్యులను సంప్రదిస్తే మంచిది.